Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. ఒకసారి వీడియో చూద్దాం, తర్వాత దానిపైన పూర్తి వివరాల్లోకి వెళ్దాం.
నాకుందా ఫ్యూచర్? నాకు కాకపోతే ఎవడుకుంది బ్యాంక్ దేశంలో? ఎవడన్నా తిడతాను, ఎవడన్నా పొగుడుతారు, నా ఇష్టం. చెడ్డోడు పొగుడుతారు, మంచోడు తిడతా, ఎవడు కాదంటాడు. నాకుందా ఫ్యూచర్? నాకు కాకపోతే ఎవడుకుంది బ్యాంక్ దేశంలో? ఎవడన్నా తిడతాను, ఎవడన్నా పొగుడుతారు, నా ఇష్టం. చెడ్డోడు పొగుడుతారు.
ఒకసారి వీడియో చూశారు కదా, ఈ వీడియో చూసిన తర్వాత బాలకృష్ణ గారి స్వభావం ఏంటి, అతను ముక్కుసూటితనం ఏంటి, అతను ఎక్కడైనా ఇదే విధంగా ప్రవర్తిస్తాడు. ఎంతోమంది అభిమానులు కూడా కొట్టున్నాడు ఇంతకుముందు కొన్ని సందర్భాల్లో. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదికి మునుపు జనసేన కార్యకర్తలను సంకరజాతితో పోల్చినప్పుడు కూడా అటు పవన్ కళ్యాణ్కి కానీ ఇటు నాగేంద్ర బాబుకి కానీ అడిగే దమ్ము సత్తా లేకుండా పోయిందనే విషయం అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇటీవల జరిగిన అసెంబ్లీ సమావేశంలో ఏకంగా చిరంజీవిపైకే బాలకృష్ణ గారు బాణం ఎక్కుపెట్టి సంధించడంతో ఒక్కసారిగా చిరంజీవి అభిమానుల్లో కలకలం ఏర్పడిందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇదే క్రమంలో చిరంజీవిని ఒక్క మాట అన్నా కూడా అట నాగబాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ తెగ గుండెలు బాదుకునేవాళ్ళు ఇప్పుడు ఏమైపోయారు అంటే బాలకృష్ణ దెబ్బకు భయపడ్డారా, బాలకృష్ణ దెబ్బకు జడిచారా అంటే అసెంబ్లీలో స్పీకర్తో పాటు డిప్యూటీ స్పీకర్తో పాటు దాదాపు నూట అరవై నాలుగు మందిలో బాలకృష్ణ చేత క్షమాపణ చెప్పించే దమ్ము ఏ ఎమ్మెల్యేకైనా ఉందా అని చెప్పి సగటు ప్రజలు ప్రశ్నిస్తా ఉన్నారు. ఇటు ఎంత గుండెలు మొత్తుకునేసి జన సైనికులు బాధపడ్డా ఇటు జనసేన కార్యకర్తల్ని నడిమి టీడీపీ వాళ్ళు ఉతికారేయడం చూసాం. చాలా చోట్ల జనసేన కార్యకర్తలు టీడీపీ వాళ్ళ చేతిలోనే దెబ్బలు తినడం చూసాం. వీటన్నిటికీ మటుకు ఇటు పవన్ కళ్యాణ్ గారు కానీ ఇటు నాగేంద్ర బాబు గారు కానీ ఎటువంటి చలనం లేకపోవడం, సొంత తన అన్నను విమర్శించినా కూడా సాక్షాత్తు అసెంబ్లీలో ఏమీ చేయలేని దుస్థితిలో వీరిద్దరు అన్నదమ్ముళ్ళు ఉన్నారని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. పొరపాటున ప్రాణం పోయినా కూడా బాలకృష్ణ వీరికి క్షమాపణ చెప్పే ప్రసక్తే లేదని చెప్పి బాలకృష్ణ అభిమానులు డైరెక్ట్గానే మాట్లాడుతూ ఉన్నారు.